V S three sixty nine T V news ఛానల్కి స్వాగతం. పాములపాడులో డెబ్బై ఐదవ వజ్రోత్సవ భారత రాజ్యాంగ దినోత్సవం వేడుకలు. నందికొట్కూరు నియోజకవర్గంలోని పాములపాడు బస్టాండ్లో ఉన్న భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ప్రజా సంఘాల నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పాములపాడులో డెబ్బై ఐదవ వజ్రోత్సవ రాజ్యాంగ దినోత్సవాన్ని జాతీయ మాల మహానాడు రాయలసీమ అధ్యక్షుడు నల్లమల అబ్రహాం, మాల మహానాడు రాయలసీమ అధ్యక్షుడు కలబండి అంకన్నల ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజా సంఘాల నాయకులతో కలిసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ బీసీ సంఘం కార్యదర్శి డాక్టర్ బత్తుల సంజీవరాయుడు, మాల మహానాడు నాయకులు డాక్టర్ ఎర్రన్న, మాల మహానాడు రాయలసీమ అధ్యక్షుడు నల్లమల అబ్రహాం, సిపిఎం పార్టీ నాయకులు డి స్వామన్న, వికలాంగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శీలం శ్రీనివాసులు తదితర నాయకులు మాట్లాడుతూ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు ఏడు మంది సభ్యులతో కూడిన కమిటీ ప్రపంచ దేశాలన్నీ తిరిగి భారత రాజ్యాంగాన్ని రాయడం జరిగిందని అన్నారు. ఈ భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఆమోదం పొందడం జరిగిందన్నారు. సరిగ్గా ఈ నవంబర్ ఇరవై ఆరవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం నాటికి డెబ్బై ఐదు సంవత్సరాలు కావస్తున్న చారిత్రక సందర్భాన్ని పురస్కరించుకొని పాములపాడు మండలంలోని స్థానిక అంబేద్కర్ విగ్రహం నందు ప్రస్థానంలో దేశం సాధించిన విజయాలు, అపజయాలు, అనుభవాలు, గుణపాఠాలు అన్న అంశంపై మహోత్తరమైన మహోన్నతమైన విజయవంతముచే మనమందరము కులమతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా కాపాడుకోవాలని పిలుపునిచ్చారు.
పుట్టినరోజు జరుపుకుంటున్నాం, చనిపోయిన రోజు కూడా జరుపుకుంటున్నాం. దానికంటే ముఖ్యంగా ఈ తేదీకి ప్రత్యేకమైనటువంటి తేదీ అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలించిన తర్వాత, బ్రిటిష్ వాళ్ళు మన దేశం నుంచి పోయిన తర్వాత, స్వాతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశానికి ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలకు ఒక రాజ్యాంగం ఉంది, భారతదేశానికి ఒక రాజ్యాంగం కావాలనేటువంటి సంకల్పంతో ఉన్నటువంటి సమయంలో పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పదహైదు మనకు స్వాతంత్రం వచ్చింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన ఈరోజు మనము ఆ రోజుల్లో రాజ్యాంగానికి కావాల్సినటువంటి మన భారతదేశానికి రాజ్యాంగానికి కావాల్సిందని ఏడుగురు సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేసినారు.
ఆ కమిటీలో ముఖ్యమైనటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ ఏడుగురు సభ్యుల్లో ఆ కమిటీ ఏర్పడినటువంటి ఏర్పడిన తర్వాత కొద్ది రోజులకే ఒక కమిటీ సభ్యుడు చనిపోయినాడు, ఒక కమిటీ సభ్యుడు ఢిల్లీలో ఉన్నాడు, ఒక కమిటీ సభ్యుడు రాజకీయ రంగ ప్రవేశంలో ఉన్నాడు, ఒక కమిటీ ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేక నేను రాయలేనన్నాడు, ఒక సభ్యుడైతే నేను రాయలేను, ఈ రాస్తే ఏమైనా తప్పులు జరిగితే నన్ను నిందిస్తారనేటువంటి సందర్భంలో ఆయన తప్పుకోవడం జరిగింది. ఆర్థిక అసమానతలకు భారతదేశంలో ఉన్నటువంటి అనేక జాతులు, అనేక కులాలు ఉన్నాయి. ఆ కులాలకు సమానంగా రాయాలంటే అనేక అన్ని వర్గాలకు, అన్ని జాతులకు, అన్ని మతాలకు, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి అనేకటువంటి భాషలు అనర్గళంగా మాట్లాడేటువంటి ఒకే ఒక వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే అందరికీ డిగ్రీలు, మూడు డిగ్రీలు, నాలుగు డిగ్రీలు, ఐదు డిగ్రీలు ఉన్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఇంత డిగ్రీలు ఉన్నాయని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే భారతదేశంలో మనము స్వాతంత్రం అయిపోయిన తర్వాత ఏ దేశ ఏ దేశానికైనా ఒక రాజ్యాంగం ఉంది. భారతదేశానికి ఒక రాజ్యాంగం కావాలని ఆనాడు సరోజిని నాయుడు, నెహ్రూ అనేటువంటి ప్రముఖులు ఇతర దేశంలో ఉన్నటువంటి ఐరిష్ దేశానికి చెందినటువంటి జాను జాను ఐస్టీన్ అటువంటి వ్యక్తి ఒక వ్యక్తిని బత్తాకు కుదుర్చుకొని భారత రాజ్యాంగం రాయడానికి కుదుర్చుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ఈ కమిటీ సభ్యుల్లో ఒకరైనటువంటి అంబేద్కర్ దగ్గర ఆ రోజు ఐరిష్ దేశానికి చెందినటువంటి భారత రాజ్యాంగం రాసినటువంటి వ్యక్తి ఈయన కారణం వచ్చి సహాయ సలహాలు తీసుకొని ఇతర దేశాలకు రాసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ విషయము ఈ సరోజిని నాయుడికి అయితే, నెహ్రూ గారు అయితేనేమి వాళ్ళకు తెలియదు. అయితే ఈ కమిటీ సభ్యుల పేర్లు చూస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాస్ట్ లో ఉంది. అయితే ఆ పేరు చూస్తేనే ఆయన మూటములు సర్దుకొని నేను మీ దేశానికి రాలేను, మీ దేశంలో జ్ఞాని అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉన్నారు, అంబేద్కర్ వల్ల నేను ఇసుకంత రేణువంత వ్యక్తిని కూడా కాదు అని మూటములు సర్దుకొని పోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే భారత రాజ్యాంగానికి ఈరోజు ప్రపంచంలో ఏ రాజ్యాంగం లేదు. భారత రాజ్యాంగం ఉన్నటువంటి ఉన్నటువంటి వ్యక్తిత్వం ప్రపంచంలో పుట్టింటే బాగుండని ప్రపంచం దేశాలు కొనియాడుతున్నాయి. అలాంటి జ్ఞాని ప్రపంచంలో ఎవరికి లేదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఈరోజు ప్రత్యేకమైనటువంటి దినం, ప్రపంచ మేధావులు కొనియాడేటువంటి దినం. ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని తీసుకువచ్చి సమర్పించి పార్లమెంట్లో సమర్పించినటువంటి దినమను అనేకమైనటువంటి సందర్భాలు మేధావులు, బుర్ర ప్రముఖులు, శాస్త్రవేత్తలు, జ్ఞానులందరూ కూడా ఈ రోజు ఉన్నటువంటి ప్రత్యేక దినం ఏ దినం లేదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఆయన రాయడానికి బాడీ సహకరించ.